నమస్తే, welcome to our channel. నేను నరేష్. రాష్ట్రంలో మరో ఉప ఎన్నిక రాబోతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే Maganti Gopinath మరణించిన తర్వాత ఖచ్చితంగా ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎన్నికలు అనివార్యమైనాయి. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్లో ఎవరిని పోటీ చేస్తే బాగుంటుంది అనేది కాంగ్రెస్ ఆలోచన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ఎమ్మెల్యే సీట్లు రాలేదు. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోల్ చాలా కీలకంగా మారింది కాంగ్రెస్ పార్టీకి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీకి ప్రజలకు గ్యాప్ లేదు, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత లేదు అనుకుంటే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరాలి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎవరు పోటీ చేసారు జూబ్లీహిల్స్ నుంచి అంటే అజరుద్దీన్ పోటీ చేసిండు. అజరుద్దీన్ ఎందుకు బరిలోకి దింపినారు అంటే అక్కడ ఎప్పటి నుంచో అంటే ఈ ఖైరతాబాద్ నియోజకవర్గం డీలిమిటేషన్ తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గం సపరేట్గా ఏర్పడింది. ముందు వరకు కూడా కాంగ్రెస్కి కంచుకోట పి జనార్దన్ రెడ్డి గారు, ఆయన ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. పీజేఆర్ అంటే ఇటు ఖైరతాబాద్లో అటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆయనంత నాయకుడు లేడు. అలాంటి స్ట్రాంగ్ బేస్మెంట్ ఉంది పీజేఆర్ ఫ్యామిలీకి. అలాంటిది ఖైరతాబాద్ నుంచి పీజేఆర్ కుమార్తె ట్రై చేసింది, టికెట్ రాలేదు. మరోవైపు జూబ్లీహిల్స్ నుంచి ఎప్పటి నుంచో విష్ణువర్ధన్ రెడ్డి పీజేఆర్ కుమారుడు పోటీ చేస్తూ ఉన్నాడు. మొన్నటి ఎన్నికల్లో పీజేఆర్ కుమారుడికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాల్లో యాక్టివ్గా లేడు, ఆయనకి ఇచ్చిన ఈ విధంగా ఓడిపోయే పరిస్థితి ఉంటుంది. రకరకాల సర్వేలు వచ్చినాయి. సో అనూహ్యంగా అజారుద్దీన్ పేరుని తెరపైకి తీసుకొచ్చినారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీల ఓట్లు కీలకం. దాదాపు ఉన్న 3 లక్షల పైచీలకు ఓట్లలో 1,30,000 ఓట్లు ముస్లిం మైనారిటీలు ఉన్నాయి. ముస్లిం మైనారిటీలు ఏ పార్టీకి ఎక్కువగా మెజారిటీ ఓట్లు వేస్తే ఆ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. గతంలో ఎంఐఎం నుంచి ఎన్నోసార్లు ఎంఐఎం సెకండ్ ప్లేస్ వరకు కూడా వచ్చింది, కానీ ఎంఐఎం ఎప్పుడు కూడా గెలవలేదు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అజారుద్దీన్ పోటీ చేసినప్పటికీ ఆయన ఎన్నికల తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యాక్టివ్ లేడు. అక్కడ నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేసి రెండో స్థానానికి నిలిచిపోయిన నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్లో ఆయన కీలకంగా ఉన్నారు. ఆయన జూబ్లీహిల్స్ ఒక కోఆర్డినేటర్గా, జూబ్లీహిల్స్లో ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకుడిగా ఉన్నాడు. కానీ జూబ్లీహిల్స్లో ఒక క్లీన్ ఫేస్ చూస్తున్నారు. అజారుద్దీన్ సరే నాన్ లోకల్, ఇప్పుడు ఉన్నటువంటి నవీన్ యాదవ్ కాకుండా ఒక క్లీన్ ఫేస్ కావాలి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో, ఒక మంచి ఫేసు, మంచి ఫేమ్ ఉన్న ఫేస్ కావాలి, ఎలాంటి మైనస్ పాయింట్లు ఉండొద్దు అని. సో అలాంటి నాయకుడి కోసం అన్వేషిస్తుందంట కాంగ్రెస్ పార్టీ. నాయకులు లేరంటే వేరే వాళ్ళు ఉన్నారు. పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి కూడా ఉంది, ఆమెకు కూడా జూబ్లీహిల్స్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. సరే వార్త చూద్దాం. జూబ్లీహిల్స్ బరిలో కొత్త ముఖం.
ఆలోచిస్తున్న కాంగ్రెస్ నాయకత్వం. లిస్ట్లో సినీ వ్యాపార ప్రముఖులు, రిటైర్డ్ బ్యూరోక్రాట్స్, ఇప్పటికే పలువురి పేర్లపై సర్వేలు పూర్తి. కమ్మ సామాజిక వర్గానికి ఫస్ట్ ప్రియారిటీ. మళ్ళా కొత్త ఫేస్ని తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. సాధ్యం కాకుంటే మైనారిటీలకు టికెట్, అందరికీ సుపరిచితమైన వ్యక్తిని బరిలోకి దింపాలని వచ్చిన ఎవరో వస్తారేమో ఇక్కడ. ఏదో ఖమ్మంలో నించున్నారు కదా వెంకటేష్, హీరో వెంకటేష్ వాళ్ళ వియ్యంకుడు, ఆ విధంగా కొత్త ఫేస్ వచ్చే అవకాశం ఉన్నట్టుంది ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కోసం కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే కసరత్తు చేస్తుంది. అయితే ఈసారి రాజకీయాలతో సంబంధం లేని కొత్త వ్యక్తిని రంగంలోకి దింపాలని సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తున్నట్లు చర్చ జరుగుతోంది. అందుకోసం సెగ్మెంట్ పరిధిలోని నివాసం ఉంటున్న సినీ వ్యాపార రంగాలకు చెందిన ప్రముఖ వ్యక్తులతో పాటు రిటైర్డ్ బ్యూరోక్రాట్స్ పేర్లను పరిశీలిస్తున్నట్లు తెలిసింది. దీని ద్వారా ఉప ఎన్నికల్లో అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీని ఈజీగా కట్టడి చేయొచ్చని సీఎం రేవంత్ భావిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికే మొదటి ప్రియారిటీ ఇవ్వాలని, ఒకవేళ సాధ్యం కాకపోతే ఆ నియోజకవర్గంలో అందరికీ సుపరిచితమైన వ్యక్తిని బరిలోకి దింపాలనే ఆలోచనలో సీఎం ఉన్నట్లు తెలుస్తోంది. కొత్త ఫేస్ తీసుకొస్తున్నట్టు అయితే అక్కడ నవీన్ యాదవ్కి టికెట్ లేనట్టే. ఇంకా నవీన్ యాదవ్ ఆయన ఎంఐఎం నుంచి చాలాసార్లు పోటీ చేసి గట్టి పోటీ ఇచ్చి సెకండ్ ప్లేస్లో కూడా వచ్చినాడు. మళ్ళీ ఇక్కడనేమో కమ్మ సామాజిక వర్గం లేకపోతే సుపరిచితమైన వ్యక్తిని, క్లీన్ పేరున్న వ్యక్తిని తెరపైకి తీసుకొస్తున్నారు అంటారు. రాజకీయాల్లో క్లీన్ పేరు ఉండే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఎందుకు క్లీన్ పేరు ఉంటుంది అంటే వాళ్ళు ఏదో ఒక ప్రజా సమస్యలో ఏదో ఒకటి ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కేసులు అనేవి సర్వసాధారణం, కామన్. సెగ్మెంట్లో సర్వేలంట. జూబ్లీహిల్స్ బైపోల్ అభ్యర్థి ఎంపిక విషయంలో సీఎం రేవంత్ కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని, అందులో క్లీన్ ఇమేజ్ ఉన్న ప్రముఖ వ్యక్తిని బరిలోకి దించేందుకు ప్లాన్ చేస్తున్నారని ఇప్పటికే పలువురు సినీ వ్యాపార రంగాలకు చెందిన ప్రముఖులు, రిటైర్డ్ బ్యూరోక్రాట్ల పేర్లను పరిశీలించి కొందరిపై సర్వేలు కూడా జరిపిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అయితే నియోజకవర్గంలో ఎక్కువగా మధ్యతరగతి, వర్కింగ్ క్లాస్ ఓటర్లు, వీరంతా కొత్త వ్యక్తులకు టికెట్ ఇస్తే ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారని తెలుసుకునేందుకు సర్వేలు జరిపిస్తున్నట్లు సమాచారం. కొత్త వ్యక్తికి ఇస్తే ఆ కొత్త వ్యక్తి గురించి తెలుసుకోవడానికే, ప్రజల్లోకి పోవడానికే టైం పడుతుంది కదా. బీఆర్ఎస్కు ధీటైన అభ్యర్థి కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే maganti gopinath అకాల మరణంతో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అనివార్యమైంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన 3 ఎన్నికల్లో maganti gopinath విజయం సాధించారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఒక రికార్డు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఉప ఎన్నికల్లో ఆయన భార్యకు టికెట్ ఇవ్వడం వల్ల సానుభూతి కలిసి వస్తుందని గులాబీ పార్టీ భావిస్తుంది. దీంతో అదే సామాజిక వర్గానికి చెందిన క్లీన్ ఇమేజ్, రాజకీయ నేపథ్యం లేని ప్రముఖ వ్యక్తికి టికెట్ ఇవ్వడం వల్ల ఓటర్ల మనసును గెలుచుకోవచ్చని సీఎం ప్లాన్ వేస్తున్నట్లు చర్చ జరుగుతోంది. ఒకవేళ కమ్మ సామాజిక వర్గం నుంచి స్ట్రాంగ్ వ్యక్తి దొరకకపోతే ముస్లిం వ్యక్తికి టికెట్ ఇవ్వాలని రేవంత్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఆ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు భారీ సంఖ్యలో ఉండటమే ఇందుకు ప్రధాన కారణం. నిజంగా ముస్లిం ఓటర్లు చాలామంది ఉన్నారు. ఒకటి చెప్తున్నా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సెటిలర్లు ఎంతమంది ఉన్నా, కమ్మ సామాజిక వర్గం ఎంతమంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా కాలనీల నుంచి ఓట్లు వేయడానికి వాళ్ళు విముఖత చూపిస్తారు, సుముఖత అస్సలు చూపించరు.
మాస్ పబ్లిక్ చాలామంది బస్తీలు ఉన్నాయి జూబ్లీహిల్స్ ప్రాంతంలో. Borabanda side 1, side 2, side 3 చాలా వరకు బస్తీలు ఉన్నాయి. ముస్లిం ఓటర్లు ఎక్కువ, బస్తీ వాళ్ళు ముస్లిం ఓటర్లు, వీళ్ళందరూ కూడా ఓట్లు వేయడానికి ఇష్టపడతారు. వాళ్ళందరూ ఓరికి ఓట్లు వేస్తారు. ఎన్నో సంవత్సరాలుగా తమకు ఆపదలో సాపదలో తమకు ఎప్పుడు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వచ్చి రిసీవ్ చేసుకున్న వాళ్ళకి టికెట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ముస్లిం పేరంటే బాబా ఫసీయుద్దీన్ ఉండు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, మాజీ డిప్యూటీ మేయర్. ముస్లిం వ్యక్తికి టికెట్ ఇవ్వాలని రేవంత్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఆ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు భారీ సంఖ్యలో ఉండటమే ఇందుకు కారణం. ఆ ఓటర్లను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థిని ఎంపిక చేయడం వల్ల విజయం సులువు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఒకవేళ కాంగ్రెస్ ముస్లిం అభ్యర్థిని బరిలోకి దించాలని భావిస్తే ముందుగా మజ్లిస్ పార్టీతో సంప్రదింపులు జరిపిన తర్వాతే నిర్ణయం తీసుకుంటుందనే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ ఏమైంది, ఇప్పుడు ఏమంటున్నారు ఇక్కడ, ఒకవేళ కాంగ్రెస్ ముస్లిం అభ్యర్థిని బరిలోకి దించాలని భావిస్తే ముందుగా మజ్లిస్ పార్టీతో సంప్రదింపులు జరిపిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. మజ్లిస్ పార్టీ ఎప్పుడు ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి మద్దతుగానే ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎంఐఎం పార్టీ నించోబెట్టి ఎమ్మెల్యేని గెలిపిస్తే వాళ్ళకి వచ్చేది ఏం లేదు. వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వానికే సపోర్ట్ చేస్తారు. ఏమో చెప్పలేము. అక్కడ ముస్లిం వ్యక్తి ఒకవేళ కమ్మ సామాజిక వర్గం క్లీన్ ఇమేజ్ ఇవన్నీ కాకుండా సర్వేలో మనం మాట్లాడుకున్నట్టుగా బస్తీ వాళ్ళు ముస్లిం మైనారిటీలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఓటేయడానికి. ఏమో టైం కలిసి వస్తే బాబా ఫసీయుద్దీన్కి టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుందేమో, టికెట్ ఇస్తే గెలిచే అవకాశం ఉంటుందేమో. మళ్ళీ ముస్లిం వ్యక్తి కంటే ఇక్కడ నాన్ లోకల్ ముస్లింకి ఇస్తే మళ్ళీ కూడా ఛాన్స్ ఉండదు. ఏం జరుగుతుందో అభ్యర్థిని ప్రకటించిన తర్వాత మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గం పైన మరొక వీడియో చేద్దాం. మీరేమనుకుంటున్నారు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? నిజంగా maganti gopinath సతీమణికి టికెట్ ఇస్తే సానుభూతి ఏమైనా వర్కౌట్ అవుతుందా, లేదా కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంటుందా, లేదా ఈ రెండు కాదని బీజేపీకి ఏమైనా ఓట్లేసే అవకాశం ఉంటుందా ప్రజలు? మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.